మన పురాణాలలో సప్త ఋషుల గురించి మనకు తెలియజేశారు. ఈ రోజుల్లో సప్త ఋషులు మనకు కనపడతారా అంటే ఖచ్చితంగా కనపడతారు అని చెప్పవచ్చు. ఇంకా గట్టిగా చెప్పాలంటే అందరికీ కనపడతారు, చూడగలిగితే ప్రతిరోజు కనపడతారు. ఇంకా చెప్పాలంటే ప్రతి దంపతులకు సాయంత్రం పూట సప్త ఋషులకు, అరుంధతి వశిష్ఠులకు నమస్కరించుకోవాలి కూడా ఈ దంపతులు. అయితే ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు అనేది మనం పెళ్ళిళ్ళలో అరుంధతి దర్శనం చేయిస్తూ పురోహితులు దర్శనం చేయించి మనకి తెలియజేస్తారు. సాయంత్రం పూట ఆకాశంలో ఉత్తర దిక్కున ప్రతిరోజు వారిని మనం దర్శించుకోవచ్చు. ఇంతకీ సప్త ఋషులు ఎవరు, వారి వివరాలు ఏమిటి అంటే, కశ్యప అత్రి భరద్వాజ విశ్వామిత్రోధ గౌతమ వశిష్ఠో జమదగ్నిచ్చ సప్తైతే ఋషయః స్మృతాః. భారతీయ పురాణ కథనాల ప్రకారం ప్రతి వారి వంశానికి ఓ ఋషి మూలపురుషుడిగా ఉంటాడు. ప్రాచీన ఋషుల వంశానుక్రమమే నేటి భారతీయ సంతతి. కొందరికి గోత్ర రూపంలో వారి పూర్వ ఋషులు ప్రతిరోజు స్మరణీయులే. గోత్రాలు వారి నుండే వచ్చాయి. మరికొందరికి వారి పూర్వ ఋషులు తెలియకపోయినప్పటికీ వారి వంశాలకు కూడా ఋషులు ఉన్నారు. ఎంతోమంది ఋషులు ప్రతినిధులుగా సప్త ఋషులను పూజించటం ఆనవాయితీగా వస్తున్నది. మరి ఈ సప్త ఋషులు ఎవరు? కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు. వీరు ఏడుగురు కూడా పూజనీయులే. వీరిని బట్టే మనం ఆయా గోత్రాల పేర్లు మనం చెప్పుకుంటూ ఉంటాం. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నాను.